కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 7వ వచనం. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఆమేన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు గలవారిని దేవుడు తన దూతల ద్వారా ఎటువంటి అపాయములు జరగకుండా మన చుట్టూ ఆయన దూతలను కావలించి మనల్ని కాపాడుచున్నారు. మనము ఇంతవరకు క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నాము అంటే ఆ దేవాది దేవుడు కాపాడుట వలన మనము సురక్షితంగా ఉన్నాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలను ఆయన కాపాడుచున్నారు మరియు మన యొక్క ప్రాణమును కాపాడుచున్నారు. మన తెలివి చేత, మన శక్తి చేత, మన బలము చేత దేనిని మనము కాపాడలేము. అది దేవుని చిత్తమైతే కాపాడగలము. మనలను ఇంతవరకు మనల్ని సజీవులుగా కాపాడిన యేసయ్యకు ఏమిచ్చి ఆయన రుణము తీర్చుకోగలము? మన దేవుడు బంగారము అడగలేదు, వజ్రాలు అడగలేదు, ధనధాన్యములు అడగలేదు. దేవునికి కావలసింది నిష్కళంకమైన హృదయము, శుద్ధ హృదయము, విరిగి నలిగిన మనస్సు, పశ్చాత్తాప హృదయము. దేవుడు కోరుకున్నది మరి దేవుడు కోరినది విధముగా దేవునికి మనము నిర్దోషమైన హృదయం అర్పిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి తండ్రి, మీకు స్తోత్రములు. ఈ వేకువన లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. ఎందరైతే మీ వాక్యము వినక మిమ్మలను అంగీకరించక ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షణ పొంది మీ వాక్యము తట్టు తిరిగేలా మీ కృప ఉంచండి. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరిగేలా మీ కృప ఉంచండి. దేశము మీద దేశము, రాజ్యము మీద రాజ్యము యుద్ధములు జరుగుచున్నవి తండ్రి. యుద్ధములు ఆపివేసేలా మీ కృప ఉంచండి. ఒకరినొకరు అర్థం చేసుకునేలా మీ కృప ఉంచండి. దుర్మార్గులను మార్చండి, దేశద్రోహులను మార్చండి, కఠినాత్ములను మార్చండి. ప్రతి ఒక్కరూ యేసయ్య దేవుడని తెలుసుకొని మారు మనసు పొంది వారు చేయుచున్న చెడు క్రియలన్నిటినీ వదిలిపెట్టి నిత్యము దేవుడిని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా రూపుదిద్దండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి. వృద్ధులను కాపాడండి. ఎండవేడిమికి ఎటువంటి అనారోగ్యములు దరిచేరకుండా కాపాడండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యములు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవదినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలా మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. శారీరక బలహీనతల నుండి విడుదల దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.